చేసుడు మా
మనసు జర శాంతి అవుతుంది.
మనసు శాంతి అవుతుంది, ప్రశాంతత ఉంటుంది.
అదే మన కోట్లు పెట్టి కోరేది కాదు, పైసా ఖర్చు పెట్టేది కాదు.
అట్లా ఒక 48 రోజులు చేసినాం అనుకో, దాని విలువ ఏందో తెలుస్తుంది. నీది ఏ సంకల్పం పెట్టుకున్నా విజయవంతం అవుతుంది. నలుగుట్ల పోతే నీ మాట వారుతుంది. అంత కథ కథ ఉంటది.
ఇప్పుడు నువ్వు చేస్తున్నా మరి అట్లా?
అట్లా చేస్తేనే గీడి దాకా వస్తున్నా మరి.
నేను ఇక 5 పంచభూతాలని యాడ్ చేసుకున్నా. 5 పంచభూతాలు యాడ్ చేసుకోవాలన్నావు కదా, చేసుకున్నా. కొత్త శత్రువు అసంటోడు దూరం గాని, ఇక అసంటి ఇసుంటి చేసేటోడు దూరం గాని అటు అసంటోళ్ళు అని ఆ అసంటోళ్ళని దూరం చేసేయి అని పంచభూతాలకు చెప్పిన.
ఏ బాధ వచ్చినా పంచభూతాలకు చెప్పుకోలో, ధ్యానంలో మాత్రం రెగ్యులర్ గా కూర్చోవాలా. శూన్యం కావాలా. శూన్యం ఇంకా ఇప్పుడు ఏడైతుంది, ఇంకా నీకు వారం 10 రోజులు టైం పడుతుంది మనసు శూన్యం కావాలంటే. అప్పుడు ధ్యాన అనుభవాలు దానికి సంబంధించిన అన్ని నీకు వస్తానే ఉంటాయి.
అంటే మనం ఇటు చేసుకుంటే దానికి అది ఇది నశించిపోదు. అది
ఏది అన్ని మంచి పనులే జరుగుతాయి, చెడు పనులు జరగాయి. కానీ మంచి పనులు జరిగిపోతాయి, నీకు తెలియకుండానే జరిగిపోతాయి. నీ ఆత్మ చెప్పుకుంటది, అన్ని చెప్పుకుంటది. విశ్వంకు నీ ఆత్మ అనేది కనెక్ట్ అవుతుంది. రోజు చేస్తే కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయితే నీకు ఆటోమేటిక్ జరగబోయేటి తెలిసిపోతాయి. ఈ పని చేయాలనుకుంటున్నా అవుతుందా కాదా అనేది నీకు ముందే తెలిసిపోతుంది. అయ్యేది కాదు. నీ మనసు చెప్తుంది నీకు, నీ మనసుతో మాట్లాడే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ
నాకు ముందు ఇప్పటికైనా తెలుస్తుంది నాకు మనసు ఇది చేయాలా అద్దా అనేది, ఏ చేస్తే మంచిగా ఉండదని కూడా నాకు మనసు చెప్తుంది. అని
మనసు అనేది మాట్లాడుతుంది.
అవు నా మనసు ఇయ్యాలా ఇది చేయాలా అద్దా, అవుతుందా కాదా ఇప్పుడు, లేకుంటే అప్పటికవుతుందా, ఇది చెప్తుంది మనసు.
నువ్వు ధ్యాన అది మనసు ఏదైనా మంచి పనులు వద్దంటది. కానీ ఈ ధ్యానంలో కూర్చున్నప్పుడు నీకు మనసు అనేది మాట్లాడుతుంది. ఇక శక్తి రూపంలో నీకు అర్థమవుతుంది, వేరేవాడికి అర్థం కాదు. అట్లా ఆ అనుభవం వచ్చిన దాకా నీకు సమాధి కాదు. అట్లా మనసు అనేది నీకు చెప్తుంది, అన్ని విషయాలు చెప్తుంది. ఇక చెప్పినప్పుడు ఏది కరెక్ట్ ఏది అని నువ్వు ధ్యానంలోకి వెళ్ళి బయటకు వచ్చినాక నువ్వు డిసైడ్ చేస్తావు. అట్లా మళ్ళా అట్లా నేను మళ్ళీ కంటిన్యూ అయిపోయినావు అనుకో, ధ్యానంలో నిమగ్నమైన అనుకో, నీ శరీరం సూక్ష్మ శరీరం తయారవుతుంది.
నువ్వు ఈడ కూర్చొని నీ ఆత్మ ఎన్నో లోకాలు చూసేస్తుంది, అదంతా నీకు కనబడుతుంది, సినిమా కనబడ్డట్టే కనబడుతుంది. మళ్ళీ ఎప్పుడైతే నువ్వు ఆత్మ అన్ని చూసి వచ్చినాక నీకు మేలుకి వస్తుంది. మళ్ళా ధ్యానంలోకి వెళ్ళి లేచిపోతావు. లేచినాక అవన్నీ అక్కడ చూసి వచ్చినాయన్నీ నీకు తెలుస్తాయి ఆల్రెడీ. ఏ లోకం పోయినా, భూలోకం పోయినా, లేకుంటే చంద్రలోకం పోయినా, ఏ లోకం పోయినా అనేది నీకు మొత్తం సర్వం కంటికి కనబడుతుంది ఆల్రెడీ.
మరి
వచ్చినప్పుడు నువ్వే పని చేసుకుంటావు, నువ్వు చేస్తావు ధ్యానంలో రోజు 2 గంటలు కూర్చో, గంట 2 గంట నీకు విశ్వశక్తి కనెక్ట్ అయితే ఇక నేనేం చెప్పబడదు. ఇక
కూర్చున్నకి టైం లేదన్నట్టు, యాళ్ళ పాల లేదు దానికి.
దానికి యాలపాల లేదు, అంటూ ముట్టు అసలే లేదు.
ఏం లేదు, ఎప్పుడైనా కూర్చుండొచ్చు ఇక.
అట్లా 24 hours any time ఎప్పుడైనా కూర్చోవచ్చు. నీకు ఖాళీ టైం దొరికితే ఫోన్ గెలికేది అలా కూర్చో. జర ఫోన్ గెలుకుడు మానుకుని ఇలా కూర్చున్నావు అనుకో, నీ మోకాళ్ళ నొప్పులు సర్వ రోగాలు నివారణ. ఏదున్నా ప్రకృతి మాతకు, విశ్వమాతకు, సృష్టి మాతకు చెప్పేయాలా, కూర్చోవాలా, అంత అమ్మనే చూసుకుంటది. ఇంకా మనం ధ్యానం చేస్తూ పోతే మనకు సూక్ష్మ శరీరం అనేది బయటకు వెళ్తుంది. మన శరీరము ఉన్న కాటనే ఉంటది. మన ఆత్మతోని మనం డైరెక్ట్ నువ్వే పోతావు ఇక, నీ ఏదో విషయానికి ఇక్కడ ఉన్నట్టు ఉంటది చెత్త.
మనసు తిరుగుతుంది అన్నట్టు.
మనసు కాదబ్బా, సూక్ష్మ శరీరం. ఆ స్థాయి రావాలంటే నువ్వు మాలాసం చేయాల సాధన. ఇప్పుడు నేను అంట చూడు, ఈడ కూర్చొని నేను అమెరికా కూడా పోయేస్తాను అంట చూడు. ఆ స్థితి రావాలంటే ఏమైతే తెలుసా, నువ్వు కూర్చుండగా ధ్యానంలో కూర్చుండగానే నీ కళ్ళు రెండు తాళాలు వేసినట్టు అంటకపోతాయి. కళ్ళు గట్టిగా లాక్ పడిపోతుంది ఇక, ఫోన్ కు లాక్ పడ్డట్టు కళ్ళు లాక్ అయిపోతాయి. లాక్ అయిపోయి ఏమైతుందిరా అనుకుంటావు. నేను ఏల్క మెస్లాలనుకున్నా కూడా మెస్లది, భయం పట్టద్దు. ప్రకృతి మాత్రమే దిక్కనాలా కూర్చోవాలా. అవి ఎప్పుడైతే నువ్వు లాక్ అయిపోతాయో అప్పుడు ఇక నువ్వు ఒక ఇది బ్రహ్మమే ఇక, బ్రహ్మల సగం. అప్పుడు నువ్వు ఏదంటే అదే అవుతుంది, ఏదంటే అదే జరుగుతుంది.
కరెక్ట్. కూర్చుంటే కొంచెము అబ్బా నేను మాలచ్చే కూర్చుంటే అన్నట్టు అనిపిస్తుంది జర. నువ్వు అన్నావు చూడు ఇప్పుడు, అరే అబ్బా బాగా సేపు కూర్చుని అన్నట్టు అనిపిస్తుంది జర.
అన్ని ఇంకా కళ్ళ ఇప్పుడు మూసుకొని ఉంటావు కదా, ఇప్పుడు అన్ని జరిగినాయన్ని నీ ముంగడికి ఇట్లా ఒక్కొక్కటి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతా ఉంటది. సినిమాలో కనబడి, దూరదర్శన్ టీవీ కనబడ్డాడు. అది ఇంకా నువ్వు ఒక 5-6 సార్లు కూర్చుంటే ఇవన్నీ నేను చెప్పినవి అన్ని ఏర్పడతా ఉంటాయి.
కరెక్టే కరెక్టే. ఇది నేను కూర్చున్నా కదా,
అన్ని ఆలోచనలు అవి ఇవన్నీ మీకు ఇట్లా ఒక నీడ రూపంలో ఏర్పడకుండా పోతాయి.
అబ్బా బాగా సేపు అయితేమో అన్నట్టు అనిపిస్తుంది నాకు.
ఇది అందరికీ అందరి మంచి యోగులకు మంచి స్థానంలో ఉన్న వాళ్ళకి అందుతుంది.
నిజమే ఈ మాట.
ఇది అందరికీ దొరుకుతుంది. చెప్పిన వాళ్ళకి నెత్తికెక్కదు.
ఎక్కది ఎక్కది అది ఎక్కటంలో ఆటోమేటిక్ గానే ఎక్కిపోతుంది కానీ.
అది నువ్వు గత జన్మల ఏ జన్మలైనా చేసినావు అనుకో ధ్యానం, అది నీకు ఖచ్చితంగా వర్తిస్తుంది ఈ జన్మ.
దీంట్లోనే ఉన్నది ఇక, ఎటు లేదు ఏం లేదు ఇక మార్గం.
గత జన్మలలో టచ్ లేని వాళ్ళు వీళ్ళకి రారు, దీని గురించి మాట్లాడరు. వాళ్ళు మారాలంటే.